T G LAWCET వాళ్ళకు లేటెస్ట్ అప్డేట్ వచ్చింది. అదేంటంటే ఒకసారి చూద్దాము. ఫస్ట్ ఫేజ్ కౌన్సిలింగ్ అయితే అయిపోయింది. సీట్లు జాయిన్ అయ్యే వాళ్ళు జాయిన్ అయ్యారు. రిమైనింగ్ ఎన్ని సీట్లు అయితే ఖాళీగా ఉన్నాయో అవన్నీ కూడా సెకండ్ ఫేజ్లో డిస్ప్లే అవుతాయి. సెకండ్ ఫేజ్ కౌన్సిలింగ్ ఎప్పుడని చాలామంది అడుగుతూ ఉన్నారు. మనకి టీజీ లాసెట్ బోర్డుకి ఫోన్ చేస్తే వాళ్ళు వన్ వీక్లో స్టార్ట్ అవుతుందని చెప్పిళ్ళు. సో ఇవాళ థర్టీను, మనకు ఆల్రెడీ సెకండ్ ఫేజ్ కౌన్సిలింగ్ డేట్లు అనేటివి అనౌన్స్ చేయడం జరిగింది. సో రీషెడ్యూల్ ఒకసారి గమనించుకుందాం. ఇక్కడ ఇంపార్టెంట్ డేట్స్లోకి వెళ్తే మనకి మనకు కాలేజీ స్టార్టింగ్ ఎప్పుడని కూడా అడుగుతూ ఉన్నారు. అక్టోబర్ ఫస్ట్ నుంచి క్లాసులు స్టార్ట్ అవుతాయి. సో ఇక రీషెడ్యూల్ ఒకసారి గమనించుకున్నట్టయితే మనకి పదిహేడు తొమ్మిది అంటే సెప్టెంబరు పదిహేడో తారీఖు నుంచి ఇరవై ఒకటో తారీఖు ఈ నాలుగు రోజులు మనకు ఎవరైతే అంతకుముందు ఫస్ట్ టైము ఫస్ట్ ఫేజ్ వన్కు ముందు రిజిస్ట్రేషన్ కూడా చేయించుకోలేదో, సర్టిఫికెట్ల వెరిఫికేషన్ కాలేదో వాళ్ళకు ఈ యొక్క రోజులైతే రిజిస్ట్రేషన్ వెరిఫికేషన్ కోసము వాళ్ళ యొక్క సర్టిఫికెట్లు ఫస్ట్ వీళ్ళు ఏ విధంగా చేస్తారో వాళ్ళు కూడా అదే విధంగా చేయాల్సి ఉంటుంది. ఇక్కడ చూడండి, online registration cum verification, online payment along with uploading scanned copies of certificates for verification as per guidelines, refer to point number C who have not registered in phase two. ఎవరైతే రిజిస్ట్రేషన్ చేసుకోలేదో వాళ్ళు ఖచ్చితంగా ఇక్కడ చూడండి, పైన కూడా ఇచ్చింది T G LAWCET two thousand twenty four second and final phase of web counselling admission schedule. Second ఫేసే final phase అంట. అంతకుముందు ఎవరో మనకి సబ్స్క్రైబరు థర్డ్ ఫేజ్ కూడా ఉంటుందని కేశవ కాలేజీలో చెప్పారని చెప్పేసి కామెంట్ చేయడం జరిగింది. ఈసారి సెకండ్ ఫేజ్ మాత్రమే ఫైనల్ ఫేజ్, థర్డ్ ఫేజ్ లేదండి. కాబట్టి ప్రతి ఒక్కరూ ఎల్ఎల్బి చేయాలనుకున్న ప్రతి ఒక్కరు కూడా ఇందులోపలనే చాలా జాగ్రత్తగా వేకెన్సీలు ఎక్కడ ఉన్నాయి అనేది మన వీడియోలో కూడా పెట్టేసినాము. అంతకు మించిన వేకెన్సీలే ఉంటాయి కానీ ఇంకా తక్కువ అయితే లేవు. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా దాన్ని చూసి జాగ్రత్తగా ఆర్డర్ ప్రకారం ప్రిఫరెన్స్ ఇవ్వండి.
నెక్స్ట్ చూస్తే ఇక్కడ displayed of verified list of eligible registered candidates and call for correction if any through email service. అయితే ఎవరైతే ఈ సర్టిఫికెట్ల వెరిఫికేషన్ అప్లోడ్ చేస్తారో దాని లోపల ఏమైనా మిస్టేక్స్ ఉంటే ఇరవై రెండో తారీఖు మనకు కూడా కరెక్షన్కు డేట్ ఇచ్చినట్టు ఒకరోజు మొత్తం ఏ సర్టిఫికెట్లు అన్నీ ఉన్నావా లేవా, ఉంటే ఏది తక్కువైంది, ఇన్కమ్ సర్టిఫికెట్, క్యాస్ట్ సర్టిఫికెట్ ఇవన్నీ రీసెంట్గా ఉండాలి. ఇక అందరికీ తెలుసు, పాత వాళ్ళకు. కొత్త వాళ్ళు వాళ్ళని రిజిస్ట్రేషన్ చేసుకుని వాళ్ళు ఉంటే కూడా వాళ్ళకు కూడా ఇవన్నీ కూడా రీసెంట్గా ఉండాలి, అప్లోడ్ చేయాలి. ఏమేం కావాలో కూడా లిస్ట్ ఉన్నది, ఆ లిస్ట్ ప్రకారము అన్నీ అప్లోడ్ చేస్తే మిస్టేక్స్ ఉంటే ఇరవై రెండో తారీఖు అనౌన్స్ చేస్తారు. ఆ తర్వాత exercising web options phase two కోసము web options twenty third twenty third అండి. మనకు వన్ వీక్ అన్నారు కానీ టెన్ డేస్ టెన్ డేస్ అంటే ఇదంతా ప్రాసెస్ అయ్యేసరికి ప్రాసెస్ అయితే సెవెంటీన్త్ నుంచే స్టార్ట్ అయింది వాళ్ళు చెప్పినట్టే. సో మనకి twenty third ninth two thousand twenty four నుంచి twenty four ninth two thousand twenty four ఒక టూ డేస్ మాత్రమే ఇక్కడ వెబ్ ఆప్షన్స్ పెట్టుకోవడానికి ఛాన్స్ ఇవ్వడం జరిగింది. ఎడిట్ ఆఫ్ వెబ్ ఆప్షన్స్ కోసం ఒకరోజు ఇరవై ఐదో తారీఖు ఇచ్చారు. అదేవిధంగా list of provisional selected candidates, ఇక ఫైనల్ ఎవరికైతే సీట్లు వస్తే అది ముప్పై తారీఖు అనౌన్స్ చేయడం జరుగుతుంది. అంతకుముందు తొమ్మిదో తారీఖు నుంచి సెప్టెంబర్ తొమ్మిదో తారీఖు నుంచి క్లాసులు స్టార్ట్ అన్నారు, కానీ అక్టోబర్లో స్టార్ట్ అవుతాయంట. కాలేజీలో కూడా నేను అంబేద్కర్ కాలేజీకి వెళ్ళినప్పుడు వాళ్ళు డిస్కషన్ చేస్తూ ఉంటే విన్నాను నేను. సో అక్టోబర్లో క్లాసులు స్టార్ట్ అవుతాయంట రెగ్యులర్గా వెళ్ళే వాళ్ళకు. కొన్ని కాలేజీలలో అటెండెన్స్ మేనేజ్ చేసుకోవచ్చు. ఇక సీట్ రాకపోతే మేనేజ్మెంట్లో జాయిన్ కావచ్చు. మేనేజ్మెంట్ ఫీజులు అయితే చాలా ఎక్కువగా ఉన్నాయి వాస్తవాన్ని చెప్పాలంటే. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ యొక్క అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలి. ఎల్ఎల్బికి చాలా డిమాండ్ ఉంది. సో రిపోర్టింగ్ టైమ్స్ చూస్తే ఒకటి పది అక్టోబర్ ఒకటో తారీఖు నుంచి నాలుగో తారీఖులో రి రిపోర్ట్ చేయాలి. ఇన్కమ్ సర్టిఫికేట్ మాత్రం రీసెంట్ ఉండాలి, లోయర్ ఉండాలి. అది లేకపోతే ఫీ రియంబర్స్మెంట్ అనేది రాదు. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఇన్కమ్ సర్టిఫికేట్ విషయంలో అంతకుముందు ఎవరికైతే ఫీజు డీటెయిల్స్ ఫీజు ఎవరికైతే కట్టమని అడుగుతా ఉందో వాళ్ళది ఏమైనా మిస్టేక్ ఉంటే ఇక్కడ ఈమెయిల్ ఉంది కదా, ఈమెయిల్ సర్వీస్లోకి వెళ్ళాలి. ఈమెయిల్ సర్వీస్లోకి వెళ్ళి లాగిన్ అయ్యి మన హాల్ టికెట్ నెంబరు పాస్వర్డ్ ఇచ్చి ఆ తర్వాత ఏదే ఏదైతే రిజిస్ట్రేషన్ అప్పుడు ఇచ్చిన పాస్వర్డ్ అది ఇచ్చేసి లాగిన్ అయితే అక్కడ మనకు కావాల్సిన సర్టిఫికెట్లు సబ్మిట్ చేసి రీజన్ ఎందుకు డిలే అయింది, లేకపోతే ఓల్డ్ సర్టిఫికెట్ ఇచ్చిల్లా అనే డీటెయిల్స్ కనుక ఎంటర్ చేసినట్లయితే మనకు లోయర్ వస్తుంది. దాన్ని బట్టి అక్కడ ఫీజు పే చేయాల్సిన అవసరం లేకుండా ఉంటుంది. ఒకవేళ హయ్యర్ వచ్చిందంటే మాత్రం ఖచ్చితంగా ఫీజు పే చేయాల్సి ఉంటుంది. ఇంకా మన వీడియోస్ చూడని వాళ్ళు వాళ్ళన్నా ఉంటే ఇప్పుడు ఏ కాలేజీలో ఏ విధంగా అటెండెన్స్ మేనేజ్ చేయవచ్చా లేదన్నది కొన్ని కాలేజీలు పెట్టడం జరుగుతుంది. మనకి ఇరవై మూడో తారీఖు వరకు ఫేసు టూ ఇరవై మూడో తారీఖు నుంచి ఇరవై నాలుగో తారీఖు వరకు ఉంది కాబట్టి టెన్ డేస్ ఉంది కాబట్టి ఈలోపు సాధ్యమైనంత వీలైనన్ని కాలేజీలు అయితే కవర్ చేద్దాం అనుకుంటా ఉన్నాము. రోజుకు మూడు ఐదు అట్లా కాలేజీలు వీలైనంత డిస్టెన్స్ ఒక్కొక్కటి చాలా లాంగ్ డిస్టెన్స్లో ఉన్నాయి. బండి వేసుకొని తిరగడం కూడా ట్రాఫిక్లో చాలా ఇబ్బందికరంగా ఉన్నప్పటికి కూడా సబ్స్క్రైబర్స్కు జెన్యూన్ ఇన్ఫర్మేషన్ అందించడం కోసం ప్రతి కాలేజీకి పోయి మేనేజ్మెంట్ తోటి డిస్కషన్ చేసి జెన్యూన్ ఇన్ఫర్మేషన్ అందించడమే మన ఉద్దేశము. ఎందుకంటే ఫేక్ ఇంట్లో కూర్చొని ఇది ఇట్లా మేనేజ్ చేస్తున్నారు, ఇట్లా మేనేజ్ చేస్తలేరు అటెండెన్స్ అని అట్లా చెప్తే మళ్ళీ తర్వాత స్టూడెంట్స్ ఇబ్బంది పడుతూ ఉంటారు అన్న ఉద్దేశంతో ప్రతి కాలేజీకి వెళ్ళడం జరుగుతూ ఉంది. దాన్ని మీరు కూడా అర్థం చేసుకోండి. వీడియోస్కు లైక్ చేయండి. తిరిగి రిస్క్ చేసిన దానికి కొంచెం మనకు కూడా డిసప్పాయింట్ కాకుండా ఎంకరేజ్ చేస్తారు అనుకుంటా ఉన్నా. సో ప్రతి కాలేజీ ఎవరైతే ఎవరైతే ప్రతి కాలేజీకి వెళ్ళి చూడలేరు కాబట్టి మన యొక్క వీడియో ఛానల్ ద్వారా మన యొక్క ఛానల్ ద్వారా వీడియో ప్రతి కాలేజీని వీడియో షూట్ చేసి కూడా ఈ క్లాసులు ఇట్లా ఉన్నాయి, ఈ కాలేజీ ఈ విధంగా ఉంది అనేది ఈజీగా అవుపడే విధంగా అందుబాటులోకి తీసుకొస్తూ ఉన్నాము. కాబట్టి చూసుకోండి, కాలేజీ కూడా చూసుకోండి, నచ్చితేనే జాయిన్ కండి, నచ్చకపోతే ఇంతకుముందు జాయిన్ అయిన వాళ్ళకు కూడా ఇప్పుడు స్లైడింగ్కు మంచి అవకాశం ఉన్నది కాబట్టి ప్రాబ్లం ఏం లేదు. సో ఇవాళ కూడా కొన్ని కాలేజీలు వెళ్ళి తిరిగి పెట్టేది ఉన్నది. అంతకుముందు పెట్టిన కాలేజీ మాత్రం ఖచ్చితంగా చూడండి. ఖచ్చితంగా చూడకుండా మళ్ళీ వేకెన్సీలు కూడా చూడండి, వేకెన్సీ వీడియో చూడకుండా పెట్టకండి. సో ప్రతి ఒక్కరికి కూడా నా యొక్క రిక్వెస్ట్ ఏంటంటే ఛానల్ చూస్తున్న ప్రతి ఒక్కరూ సబ్స్క్రైబ్ చేసుకోవడం లేదు, సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియో లైక్ చేయండి దయచేసి, ఎంకరేజ్మెంట్ ఉంటుంది మనకు కూడా. సో ఇది రీషెడ్యూల్ చూసిళ్ళు అందరు లైక్ చేయండి. Thank you. మొదటిసారి ఛానల్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్.